అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ధైర్యంతో వేసిన అడుగు. ఒక పేద తండ్రి తన కూతుర్ని అమ్మడానికి బజారుకు తీసుకెళ్లాడు. 11 ఏళ్ల వయసులో కన్న తండ్రి తనని అమ్మేస్తే ఎవరో తెలియని మనుషుల మధ్యలో, ఎంతో మంది కామాంధుల మధ్యలో తను ఎన్ని కష్టాలు అనుభవించింది, ఆ నరక కూపం నుంచి తను ఎలా బయటపడింది, అక్కడ ఏం జరిగింది అనేది ఈ కథలో మనం విన్నామండి. తన పేరు అమృత. తనకి ఉదయం పూట పక్షుల కిలకిలా రావాలతో నిద్రలేవడం అంటే చాలా ఇష్టం. ఉదయాన్నే వీచే చల్లటి తూర్పు గాలి అంటే అంతకంటే ఇష్టం. ఆ గాలి తన హృదయాన్ని ఆహ్లాదకరంగా మారుస్తుంది. తను ఎవరు అంటే ఒక జిల్లాకు చెందిన ఉన్నతాధికారి. తను ఒక ఉన్నతాధికారి అని చెప్పడానికంటే ముందే ఒక సామాన్యమైన అమ్మాయి అని చెప్పాలి. తన పేరు అమృత. తను చాలా నల్లగా ఉంటుంది. తనకి ఆ స్థితిలోకి రావడానికి సహాయం చేసింది పెళ్లి కాని తన తల్లి రాధిక. అమృత ప్రపంచం మొత్తం తన తల్లి రాధిక చుట్టే తిరుగుతుంది. రాధిక అమృతకి ఒక మార్గదర్శకురాలు కంటే తక్కువేమీ కాదు. రాధిక మద్దతు ఎప్పుడైతే అమృతకి లభించిందో అప్పటి నుంచి అమృత ప్రపంచం మొత్తం మారిపోయింది. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే మించిన ప్రేమని, ఆప్యాయతని ఎవ్వరూ ఇవ్వలేరని సాధారణంగా జనాలంటారు. కానీ అది పూర్తిగా తప్పు. ఎందుకంటే రక్త సంబంధం ద్వారానే ప్రేమ, అభిమానం, ఆప్యాయతలు కలిగి ఉండాల్సిన అవసరం లేదు. అది అమృత విషయంలో నిజమైంది. నిజమైన సంబంధాలు హృదయం ద్వారా ఏర్పడతాయి. అక్కడ రక్త సంబంధం ఉందా లేదా అనే పట్టింపు ఉండదు. ఆ రోజు రాధిక అమృతని కలిసి ఉండకపోతే, తనను వెన్నుతట్టి సపోర్ట్ చేసి ఉండకపోతే ఈ రోజు అమృత ఒక రెడ్ లైట్ ఏరియాలో ప్రజలకు వినోదం పంచుతూ ఉండేది. మగాళ్ల గుచ్చుకునే చూపులకి, తన తల్లిదండ్రుల మాటలకి తను ఒక బలిపశువులా మారుండేది. రాధిక లేకుంటే అమృత జీవితం ఎంత దుర్భరంగా మారిపోయి ఉండేదో ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటేనే అమృత ఆత్మంతా వణికిపోతుంది. 10 సంవత్సరాల వయసులోనే జీవితంలో దుఃఖం యొక్క రంగుల్ని చూసిన అమ్మాయి అమృత. ఒక నిరుపేద కుటుంబంలో నలుగురు తోబుట్టువుల మధ్యలో పుట్టిన రెండో అమ్మాయి అమృత. అమృత అక్క మీనా చాలా అందంగా ఉండేది. అందుకే తను అందరికీ నచ్చే అమ్మాయి అయ్యింది. అమృత నల్ల రంగులో ఉండడం వల్ల ఎవ్వరికీ నచ్చేది కాదు. తనకి ఇద్దరు అక్కలు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. సూర్యుడు అస్తమించినప్పుడు ప్రపంచం మొత్తం నిద్రలోకి జారుకునేది. తన తల్లిదండ్రుల మాటలు నిశ్శబ్దాన్ని ఛేదించుకొని ఒక్కోసారి అమృత చెవులకు చేరేవి. అమృత తండ్రి అమృత అక్కలని మార్కెట్లో చూపించడం గురించి తరచుగా మాట్లాడుతూ ఉండేవాడు. కానీ అమృత తల్లి ఆ మాటలు తప్పించి, మీరు చాలా తొందరపడుతున్నారు, ఇప్పుడు వాళ్ళు ఇంకా చిన్నవాళ్లే, వాళ్ళని కాస్త పెరగనివ్వండి, ఆ పైన ఏమైనా చెయ్యొచ్చు అని చెప్పేది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అమృత చిన్నారి మనసుకు అర్థమయ్యేది కాదు. ఈ సమాజంలోని ఒక ప్రత్యేక వర్గం అమ్మాయిలని ఆచారం పేరుతో పెళ్లిళ్ల మార్కెట్లో బలవంతంగా అమ్మేస్తుందని తన వయసుకు ఎలా అర్థమవుతుంది? ఆ తరువాత వాళ్ళని వెలుతురు లేని వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లి వ్యభిచార కూపంలో దింపేస్తారని తనకెలా తెలుస్తుంది? అలాంటి ఇంట్లో ఆడపిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ ద్వారా ఆర్థిక ప్రయోజనాలు పొందాలని వేడుకలు జరుపుకుంటారు తల్లిదండ్రులు. ఒకరోజు ఉదయం అమృత వాళ్ళమ్మ అమృత వాళ్ళ అక్క మీనాన్ని చాలా అందంగా అలంకరించింది. తన అక్క కూడా చాలా శ్రద్ధగా రెడీ అవుతుంది. ఎర్రటి లిప్స్టిక్, నుదుటి మీద బొట్టు, చెవులకి చెవిపోగులు, చేతులకి గాజులు, పాదాలకి పట్టీలు పెట్టుకుని పెళ్లి కూతుర్లా రెడీ అయ్యింది. తన అక్క మీనా అలా రెడీ అవ్వడం చూసి అమృత కూడా తనని కూడా అలాగే రెడీ చేయమని పట్టుపట్టింది. అప్పుడు అమృత వాళ్ళమ్మ నవ్వుతూ అమృతని చెంప మీద కొట్టింది. ఈ క్రమంలోనే తను మాట్లాడుతూ, తెల్లగా ఉండే అమ్మాయిలకే ఈ అలంకరణలన్నీ సూట్ అవుతాయి, నువ్వు డ్రామాలు చేయాల్సిన అవసరం లేదు అంటూ కసురుకుంది. చిన్నపిల్లల మనసు చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి తన తల్లి మాటలకి అమృత చాలా బాధపడింది. అక్కతో నేను వెళ్లాల్సిందే అంటూ పట్టుబట్టు కూర్చుంది. అమ్మా నాన్నలు కోప్పడుతున్నా సరే మార్కెట్ని చూడాలని తపన తన మనసులో బలపడింది. తన ఇరుగు పొరుగు అమ్మాయిలు ఇంతకు ముందు మార్కెట్కు వెళుతూ కనిపించేవారు. కానీ ఆ బజార్ నుంచి వాళ్ళు తర్వాత తిరిగి రావడం ఎప్పుడూ చూడలేదు అమృత. తన మనసంతా ప్రశ్నలతో నిండిపోయింది. అసలు ఆ బజార్లో ఏముంది? అందంగా రెడీ అయ్యి అమ్మాయిలు అక్కడికి ఎందుకు వెళతారు? ఎవ్వరూ మళ్ళీ ఎందుకు తిరిగి రారు? ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి పెళ్లికి అప్పగింతలు చెప్పినట్టుగా ఆ అమ్మాయిలకి ఎందుకు అప్పగింతలు చెప్తారు? ఇవన్నీ అమృతకి అర్థం కావడం లేదు. ప్రతి అమ్మాయి ఇంటి నుంచి బయలుదేరి తన తండ్రితో పాటు కారులో కూర్చుంటుంది. ఆ తరువాత తండ్రి మాత్రమే సంతోషంగా డబ్బుతో పాటు తిరిగొచ్చేవాడు. అమ్మాయిలందరూ ఆ బజార్లో తప్పిపోయేవారేమో, వాళ్ళకి ఇంటికి తిరిగొచ్చే మార్గం ఎలా దొరుకుతుంది అని ఆలోచిస్తూనే అమృత ఆశ్చర్యపోయేది. వాళ్ళందరూ దారి తప్పిపోయి వేరే వేరే మార్గాలను వెతుక్కుంటూ వెళ్ళిపోయేతారేమో. ఒక్కసారి చూస్తే ఆ మార్కెట్ అందాలు తిరిగి రావాలని అనిపించవేమో, అక్కడే ఉండిపోవాలనిపిస్తుందేమో వెళ్ళిన వాళ్ళకి అనే ఆలోచనలు ఆ అమృత మనసులో తిరుగుతూనే ఉన్నాయి. కానీ ఆ ప్రశ్నలన్నింటికీ సరైన సమాధానమే దొరకడం లేదు. అమృత ఎంతకీ వినకపోవడంతో అమృత వాళ్ళ నాన్న తనని కూడా బజారుకు తీసుకెళ్లి ఒకసారి అక్కడ ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో తనకి చూపించాలి, అప్పుడు గాని తన తిక్క కుదరదు అనుకున్నాడు. కానీ అమృత అమాయకమైన మనసు ఆ మాటల్ని అర్థం చేసుకోలేకపోయింది. మా నాన్న ఎందుకు అలా అన్నాడు? అతని నిజంగా నా తండ్రేనా?
లేదంటే తను నన్ను ఎవరి దగ్గర నుంచైనా కొన్నాడా? లేదంటే వీధుల్లోంచి తీసుకొచ్చి దత్తత తీసుకున్నాడా అన్న ప్రశ్నలతో అమృత మనసంతా నిండిపోయింది. కానీ తన తండ్రి నువ్వు కూడా రెడీ అవ్వు, నిన్ను కూడా మాతో పాటు తీసుకెళ్తామని చెప్పిన మాటలు విని తన హృదయం అంతా ఆనందంతో నిండిపోయింది. అక్కతో పాటుగా నేను కూడా వెళ్ళి చక్కగా రెడీ అయ్యి బజారుకు వెళతాను. అక్కడకు వెళ్ళిన అమ్మాయిలు తిరిగి మళ్ళీ ఎందుకు రారో నేను తెలుసుకుంటాను. ఈ రోజుతో నా ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది అని చెప్పి తాను కూడా అందంగా రెడీ అయ్యి ఎర్రటి లిప్స్టిక్ పెదాలకు వేసుకొని తన తండ్రితో పాటు మార్కెట్కు బయలుదేరింది. దారిలో ఎదురుపడిన ప్రతి ఒక్కరూ చిరునవ్వుతో ఉత్సాహంతో వాళ్ళని పలకరించడం ప్రారంభించారు. వాళ్ళ యోగక్షేమాల గురించి ఆరా తీస్తున్నారు. కారుకి అవతల చివరన కూర్చున్న తన అక్క మీనా మీద అమృత కళ్ళు పడ్డాయి. మీనా భయంగా కంగారుగా ముడుచుకుని కూర్చునుంది. తనని చూడగానే అమృత ఆనందం అంతా మాయమైపోయింది. మార్కెట్కి వెళ్ళి తిరిగి రాని వాళ్ళ కథల్లో తన అక్క కథ కూడా కలిసిపోతుందేమోనని అమృతకి ఆలోచన వచ్చింది. మా అక్క ఇప్పుడు మార్కెట్కి వెళుతుంది, ఇక తను ఇంటికి తిరిగి రాలేదేమో. దాని గురించి ఆలోచిస్తూనే అమృత మనసంతా బాధతో నిండిపోయింది. వెంటనే అమృత తన అక్కని కౌగిలించుకొని ఏడవడం మొదలుపెట్టింది. అది చూసిన అమృత తండ్రి అరవడం మొదలుపెట్టాడు. ఎక్కువ కన్నీళ్లు పెట్టుకుంటే మేకప్ మొత్తం చెరిగిపోతుంది. అప్పుడు నువ్వు అందరికీ అందంగా కనిపించవు. నీకు సరైన ధర పలకకపోతే మార్కెట్లో నా పరువంతా పోతుంది అని అరుస్తూ అమృతని మీనా నుంచి వేరు చేశాడు తన తండ్రి. అమృత నిశ్శబ్దంగా పక్కకు జరిగి కూర్చుంది. కొంతసేపటి తర్వాత కారు ఆగింది. మార్కెట్ ఎలా ఉంటుందోనని అమృత ఉత్సాహంగా బయటకు చూసింది. అక్కడ ఎలాంటి బొమ్మల దుకాణాలు గాని, వస్తువుల దుకాణాలు గాని, జ్యువెలరీ షాపులు గాని ఏమీ లేవు. కనీసం బట్టల దుకాణాలు కూడా కనిపించలేదు. ఎక్కడా జిలేబీలు, సమోసాలు అలాంటివి కూడా అమ్ముతున్న షాపులు కనిపించలేదు. ఆ బజార్లో ఒక్కటి మాత్రమే కనిపించింది. తన అక్క మీనా లాగానే మరికొంతమంది అమ్మాయిలు చక్కగా అలంకరించుకుని నిలబడున్నారు. చుట్టూ జనం ఉన్నారు. వాళ్లతో పాటు కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. ఆ మహిళలు తాము సెలెక్ట్ చేసుకున్న అమ్మాయిని తీసుకొని దగ్గరలోనే ఉన్న గుడిసెలోకి వెళుతున్నారు. కొంత సమయం తరువాత తిరిగి తీసుకొస్తున్నారు. అప్పుడు ఆ మహిళలు అక్కడున్న వ్యక్తికి సైగ చేసి ఆ అమ్మాయిల తండ్రికి తెల్లటి కవర్ ఇస్తున్నారు. ఆయన కవర్ తీసుకుని ఆ అమ్మాయిని అక్కడే వాళ్లతో పాటే వదిలిపెట్టేసి ఆనందంగా వెళ్ళిపోతున్నారు.
ఇది ఎలాంటి ఆచారమో సాంప్రదాయమో అమృతకి అర్థం కాలేదు. తన అక్క కూడా ఇప్పుడు తమ నుంచి దూరం అవుతుందన్న ఆలోచనతో అమృత మనసు బాధగా అనిపించడం ప్రారంభించింది. దురదృష్టవశాత్తు ఇతర అమ్మాయిలకు ఎలా జరుగుతుందో అదే సంఘటన కొద్దిసేపట్లో తన అక్క మీనా విషయంలో కూడా జరగడం ప్రారంభించింది. తన అక్క మీనా కూడా అలాంటి గుడిసెలోకే ఒక మహిళతో పాటు వెళ్లాల్సి వచ్చింది. అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుందో తెలియదు, కానీ అమృతకి తెలుసుకోవాలనే కుతూహలం కలిగింది. అందుకే అమృత తన అక్క మీనాని ఎవ్వరికీ కనిపించకుండా అనుసరించింది. లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ కనిపించిన దృశ్యాలకి అమృతకి వణుకు పుట్టింది. తన అక్కని తనతో పాటు తీసుకెళ్లిన మహిళ తనని కొలతలు కొలవడం చూసింది. అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అమృత తన తండ్రి వెనకాలే నుంచుంది. ఈ సమాజంలో ఏ బంధము సురక్షితమైంది కాదని అమృత ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటుంది. కన్న తండ్రే డబ్బు కోసం కూతుర్ని అమ్ముకోవడం ఇక్కడే జరుగుతుంది. అది ఒక పెద్ద ఆచారంలా మారింది. ఇది ఎంతవరకు కరెక్టు? తల్లిదండ్రులు బిడ్డల విషయంలో ఇలా ఎలా చేయగలుగుతారు అని ఆలోచించడం మొదలుపెట్టింది అమృత. కొంతసేపటికి తన అక్క మీనా అక్కడికొచ్చింది. వాళ్ళ ముఖాల్లో భావాలను చూసి తన మనసును అర్థం చేసుకునేందుకు అమృత ప్రయత్నిస్తుంది. మీనాకి వాళ్లతో కలిసి ఉండడం అస్సలు ఇష్టం లేదు. ఆ విషయం అమృతకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతలోపే మీనా పక్కనే ఉన్న మహిళ అమృత వైపే గుచ్చి గుచ్చి చూస్తుంది. తను అమృతని అలా చూడడం అమృతకి అస్సలు నచ్చలేదు. భయంతో అమృత తన తండ్రి వెనకాలే దాక్కుంది. అంతలోనే ఆ మహిళ అమృత తండ్రితో మాట్లాడడం చూసి అమృత భయపడిపోయింది. ఇప్పుడు ఆ గుడిసెలోకి తను కూడా వెళ్లాల్సి వస్తుందేమోనని తను వణికిపోయింది. వెంటనే అమృత తండ్రి అమృతతో, నువ్వు అక్కతో పాటే కలిసి ఉంటావు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నువ్వు ఎప్పుడూ మీ అక్కతోనే కలిసి ఉండొచ్చు అని చెప్పగానే ఆ మాటలు అమృతకి కూడా వినడానికి మంచిగానే అనిపించాయి. అందరికీ దూరమైన తను అక్క తను ఎప్పటికీ కలిసే ఉండొచ్చని తన మనసుకి తానే సర్ది చెప్పుకుంది అమృత. ఆ వ్యక్తి అమృత తండ్రికి ఒక కవర్ ఇచ్చాడు. అమృత తండ్రి నవ్వుతూ దాన్ని తీసుకున్నాడు. మీనాని అమృతని అక్కడే విడిచిపెట్టి అమృత తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మొదట్లో ఆ మహిళ అమృతతో మీనాతో చాలా బాగానే ప్రవర్తించింది. తన ముఖంలో మధురమైన చిరునవ్వు ఉంది. కళ్ళల్లో ప్రేమ, ఆప్యాయత కనిపించాయి. ఆ మహిళ మీనా చేయి పట్టుకుని మీనాని తీసుకెళ్లి కారులో తనతో పాటు వెనక సీట్లో కూర్చోబెట్టుకుంది. అమృత కూడా తన అక్క పక్కనే కూర్చుంది. కారు నడిపే వ్యక్తి ఒక పెద్ద బంగ్లా ముందు ఆ కారు ఆపాడు. అందరూ కారులోంచి దిగి లోపలికి వెళ్లారు. అమృతకి అంతా కొత్తగా అనిపిస్తుంది. చిన్న కూలివాడి ఇంట్లో నుంచి బయటకు వచ్చి అంత పెద్ద బంగ్లాలోకి వెళ్లడంతో అమృతకది కలలా అనిపించింది.
అమృత, మీనా ఇద్దరూ లోపలికొచ్చారు. ఆధునిక సౌకర్యాలతో ఆ ఇల్లు చాలా అందంగా ఉంది. ఇంటి ముందు ఒక పెద్దావిడ కూర్చునుంది. అమృతని మీనాని తీసుకొచ్చిన మహిళ ఆవిడ పాదాలకు దండం పెట్టి అమృతతో మీనాతో కూడా ఆవిడకు దండం పెట్టమని చెప్పింది. అమృత ఇంకా మీనా కూడా ఆ పెద్దావిడ కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నారు. అమృత వాళ్ళ మాటల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. తన ప్రపంచం మొత్తం పూర్తిగా మారిపోయింది. అంతలోనే ఆ పెద్దావిడ ఎవరితోనో ఫోన్లో మాట్లాడడం వినిపించింది. గురూజీ, మీరు చెప్పినట్టుగానే పెళ్లి బజార్ నుంచి మా కొడుకు కోసం అమ్మాయిని ఎంచుకుని ఇంటికి తీసుకొచ్చాము. మీరు సరైన సమయం చూస్తే తర్వాత కార్యక్రమాలన్నీ జరిపిద్దాం అని చెబుతుంది ఆవిడ. ఆ మాటలు విని అమృత భయంతో పక్కనే నిలబడిపోయి తన అక్క వైపు చూసింది. కాసేపు మాట్లాడిన తర్వాత ఆ పెద్దావిడ ఫోన్ కట్ చేసేసింది. మీనాని గదిలోకి తీసుకెళ్ళమని చెప్పింది. అమృత కూడా మీనాతో పాటుగా కలిసి వెళ్ళడం మొదలుపెట్టింది. వెంటనే ఆ పెద్దావిడ అమృతని ఆగమని కేక వేసింది. వెంటనే అమృత భయంతో అక్కడే నిలబడిపోయింది. అక్కడున్న ఒక వ్యక్తి అమృత వైపు చూడడం గమనించి అమృతకి చాలా భయం వేసింది. ఆ పెద్దావిడ చెప్పడంతో ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమృత మాత్రం అక్కడే నిలబడుంది. కొంతసేపటికి మీనాని వేరే గదిలోకి తీసుకెళ్లిన ఒక మహిళ అమృతని కూడా లోపలికి తీసుకెళ్లి ఆ ఇల్లు శుభ్రం చేసే పనులు చేయించడం ప్రారంభించింది. భయపడిపోయిన అమృత నిశ్శబ్దంగా ఆ పనులన్నీ చేయడం మొదలుపెట్టింది. ఒకరోజు తను పనులు చేస్తూ ఉన్నప్పుడు తన అక్క అరుపులు పెద్ద పెద్దగా వినిపించాయి. అమృత తన అక్క గది వైపు పరిగెత్తింది. కానీ వాళ్ళని మార్కెట్ నుంచి తీసుకొచ్చిన మంజుల అమృతని మీనా గది వైపుకు వెళ్ళనివ్వలేదు. క్రమక్రమంగా రోజు మీనా అరుపులు అమృత పనిచేస్తూ ఉండే సమయంలో వినిపించడం దినచర్యగా మారిపోయింది. తన అక్క అంత భయంకరంగా ఎందుకు అరుస్తుందో, ఆ గది లోపల ఏం జరుగుతుందో అమృతకి అర్థం కావడం లేదు. తన అక్క వేసే కేకలకి అమృతకి వణుకు పుట్టడం మొదలైంది. తన అక్క ఆ రకంగా ఆక్రందనలు చేస్తున్నా ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో అమృత ఉంది. క్రమక్రమంగా అన్ని సహించడం, భరించడం, రోజంతా ఇంటి పనులు చేయడం అమృత విధిగా మారిపోయింది. మెల్లమెల్లగా అమృతకి అక్కడ ఉండాలంటేనే భయం మొదలైంది. అమృతకి తన అక్క మీనాకి ఆ నాలుగు గోడలే ప్రపంచంలా మారిపోయాయి. అమృత అదే ఇంట్లో ఉండి నెలలు గడిచిపోతున్నాయి. కానీ ఒక్కరోజు కూడా తన అక్క మీనాని కలవలేకపోయింది. మీనా గురించి ఎలాంటి వార్త లేదు. తను ఎలా ఉందో తెలుసుకోవడానికి కూడా తన గదిలోకి వెళ్ళడానికి అమృతకి పర్మిషన్ లేదు. ఒకరోజు అమృత ఇంట్లో పనులు చేస్తూ ఉండగా అప్పుడే తన కళ్ళు దూరం నుంచి తననే చూస్తున్న ఒక రెండు కళ్ళ మీద పడ్డాయి. కామంతో నిండిన ఆ కళ్ళని అమృత ఎప్పటికీ మర్చిపోలేదు. కాసేపు తననే తదేకంగా చూశాక ఆ కళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కాసేపటి తరువాత మంజుల అమృత దగ్గరకు వచ్చి అమృతని రెడీ చేయడం ప్రారంభించింది. తను ఎందుకు అమృతని అలా రెడీ చేస్తుందో అమృతకి కూడా అర్థం కాలేదు. దీని వెనక ఏదో ఖచ్చితంగా కారణం ఉండే ఉంటుంది. మా అక్కను కూడా ఆ రోజు అలాగే రెడీ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ తర్వాత తనని గది నుంచి బయటకు రానివ్వలేదు అని ఆలోచిస్తూ అమృత ధైర్యం కూడగట్టుకొని మంజులను అడిగింది. వెంటనే మంజుల అమృతని తిట్టి, చిన్న ఇంటి నుంచి వచ్చిన అమ్మాయివి, ప్రశ్నలు అడగడానికి నీకు అర్హత లేదు, మౌనంగా ఉండమని అమృతను బెదిరించింది. ఇల్లు పెద్దదైనా చిన్నదైనా తేడా ఏముంటుంది? ప్రతి మనిషికి రక్తం, మాంసం, ఎముకలు అన్నీ ఒకేలా ఉంటాయి. అలాంటప్పుడు ఇల్లు పెద్దదైనా చిన్నదైనా తేడా ఏముంటుంది? చిన్న ఇంట్లో నుంచి వస్తే వాళ్ళు మనుషులు కాదా? ఈ పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉండేవాళ్ళు ఏం చేసినా చిన్న చిన్న ఇళ్ల నుంచి వచ్చిన వాళ్ళు సహించాలా అనే వేల ప్రశ్నలు అమృత మనసులో చెలరేగాయి. తన ప్రశ్నలకు సమాధానాలు రాకపోవడంతో మౌనంగా ఉండిపోయింది అమృత. కాసేపు అయ్యాక మంజుల అమృతని ఒక గదిలోకి తీసుకెళ్లి వదిలేసింది. అక్కడున్న వ్యక్తి చర్యలకి అమృత భయపడిపోయింది. అతను అమృత అక్క మీనాతో కూడా అదే విధంగా ప్రవర్తించుంటాడు. ఇప్పుడు అమృత విషయంలో కూడా అదే ప్రక్రియ పునరావృతమైంది. 11 సంవత్సరాల వయసులో ఏది తప్పు ఏది ఒప్పో తెలుసుకోలేని స్థితిలో అమృత ఉంది. అమృత ఎప్పుడూ స్కూల్ మొహమే చూడలేదు. అమృత చదువుకోకపోయినా అసలు అక్కడ ఏం జరుగుతుందో గ్రహించే వయసు కూడా తనది కాదు. మరికొద్ది క్షణాల్లో తన మీద దాడి జరగబోతుందని తనకెలా అర్థం అవుతుంది? ఆడుకునే చదువుకునే వయసు తనది. తను అలాగే ఆ గదిలో ఉంచిన వస్తువులను చూస్తూ ఉండిపోయింది. ఆ గదిలో పువ్వులతో అలంకరించిన ఒక మంచం, ఆ మంచం పక్కనే ఒక గాజు సీసా, అందులో నీళ్ల లాంటిదుంది. కొంతసేపటికి మళ్ళీ తలుపు తెరుచుకుంది. ఒక వ్యక్తి నవ్వుతూ లోపలికొచ్చాడు. కొన్ని గంటల క్రితం అమృతని చూసిన అదే వ్యక్తి తను. భయం కారణంగా అమృత వెనకకి అడుగులు వేయడం ప్రారంభించింది. ముఖంలో చెడ్డ చిరునవ్వుతో ఆ వ్యక్తి ముందుకు రావడం ప్రారంభించాడు. అమృత భయపడిపోయింది. మరు క్షణంలోనే ఆ వ్యక్తి చేతుల్లో చిక్కుకుపోయింది. తనని వదిలేయమని వేడుకుంటూనే ఉంది. కానీ అమృత కలలో కూడా ఊహించని సంఘటన జరిగింది అక్కడ. 11 ఏళ్ల వయసులో అమృత అత్యాచారానికి గురైంది. పరిమితికి మించి నొప్పి పెరిగిపోవడంతో స్పృహ తప్పి పడిపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి తను ఒక రైల్వే క్యారేజీలో దుప్పటి చుట్టుకుని ఉంది. తెలియని ప్రదేశం, చుట్టూ జనాల రద్దీ కారణంగా తను చాలా భయపడిపోయింది. తన శరీరం అంతా నొప్పిగా ఉంది. తనని తాను చూసుకున్నప్పుడు తను చాలా వింతగా అనిపించింది. ఇక్కడికి ఎలా చేరుకున్నానా అని అమృత ఆలోచించడం మొదలుపెట్టింది. నేను ఎక్కడున్నాను, అసలు ఏం జరిగింది అంటూ అమృత మనసులో ప్రశ్నల వర్షం కురిసింది. ఆ రైలు కంపార్ట్మెంట్లో కూర్చుని తన చుట్టూ ఉన్న ప్రయాణికులను చూస్తూ ఉండిపోయింది అమృత.
రైలు వేగంగా పరిగెడుతోంది. తను ఏ గమ్యాన్ని చేరుకుంటుందో తనకే తెలియదు. తన విధి విపరీతంగా మారిపోయింది. ఆ రైలు ఢిల్లీ స్టేషన్లో ఆగింది. రైలు ఆగిన వెంటనే అమృత రైల్లోంచి దిగింది. తన శరీరం నుంచి విపరీతమైన నొప్పి, ఇంకా ఆకలి దాహం కారణంగా తనకి నీరసంతో కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉన్నాయి. తను ఒంటరిగా జనంలో నడుస్తుంది. మెల్లగా వెళ్ళి ఒక బెంచి మీద కూర్చుంది. ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎవరిని సహాయం అడగాలో కూడా తనకు తెలియడం లేదు. ఎన్ని రైళ్లు వచ్చిపోయాయో కూడా తనకు తెలియదు. అమృత శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. సమీపంలోనే వాటర్ ట్యాంకు కనిపించగానే గబగబా వెళ్ళి మంచినీళ్లు తాగింది. వెంటనే ఆకలితో కడుపు నొప్పి మొదలయ్యింది. తను పొట్ట పట్టుకుని కూర్చుంది. పగలు రాత్రిగా మారిపోయింది. చుట్టూ చూస్తూ ఉంది, కానీ ఎవ్వరూ తన ఆకలిని పట్టించుకోవడం లేదు. అమృత ఆశగా బహుశా భగవంతుడు తన కోసం ఎవరినైనా పంపుతాడేమోనని ఎదురు చూస్తూ ఉంది. మెల్లమెల్లగా అమృత స్పృహ తప్పడం ప్రారంభించింది. అమృత కళ్ళు తెరిచి చూసినప్పుడు మరొక పెద్ద ఇంట్లో తనుంది. అక్కడ చాలా మంది అందమైన స్త్రీలు మళ్ళీ కనిపించారు. అక్కడ వాళ్ళని చూడగానే అమ్మాయిల్ని అందంగా అలంకరించి రూమ్లలోకి పంపించే చోటే అది అని తనకు అర్థమైపోయింది. ఇకపై ఆమె శరీరం అలాంటి నొప్పిని భరించలేదు. వెంటనే తను భయంతో ముడుచుకుపోయింది. అమృత అమాయకమైన బాల్యం ఒక కామాంధుడి చేతిలో చిదిమేయబడింది. ఆ రోజు జరిగిన సంఘటనలను గుర్తుకొచ్చి అమృత మనసు దుఃఖంతో మునిగిపోయింది. అక్కడి నుంచి బయటపడడం అంత సులభం కాదు. చుట్టూ చూస్తూ ఉండగానే అమృత కళ్ళు ఒక కిటికీ మీద పడ్డాయి. ఆ కిటికీలను చూడగానే అమృతలో ఒక ఆశ చిగురించింది. బహుశా తను కిటికీ నుంచి ఇక్కడి నుంచి తప్పించుకోగలను అని అనుకుంది అమృత. అందరూ నిద్రపోవడం కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. అయితే 24 గంటలు గడిచినా కూడా ఆ ఇంట్లో హడావిడి ఏమాత్రమూ తగ్గలేదు. ఆ ఇంట్లో 24 గంటలు చాలా కార్యకలాపాలు జరుగుతూనే ఉన్నాయి. తను ఏదో ఒక వేరే మార్గం కనుక్కోవాలని భావించింది. కానీ అక్కడి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాలేదు. తను విధిని అంగీకరించక తప్పదు అని అనిపించింది. తనే ఇంకా చిన్నపిల్ల కావడంతో, పైగా నల్లగా ఉండడంతో తనని ఎప్పుడూ జనాల్లోకి పంపించలేదు. కానీ నెలకొకసారి మాత్రం ఖచ్చితంగా అమ్మాయిలతో డ్యాన్స్ నేర్చుకోమని పంపించేవారు. తనతో పాటు కొంతమంది అమ్మాయిలు కూడా బలవంతంగా అక్కడే ఉన్నారు. వయసు పెరుగుతున్న కొద్దీ అమృతలో అవగాహన పెరుగుతుంది. మెల్లగా మరొక అమ్మాయితో కలిసి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించింది. దారిలో వెళుతున్న వాహనంలో రహస్యంగా ఎక్కి దాక్కుంది. విధి అమృతని మరో చోటుకు తీసుకెళ్లబోతోంది. కానీ అది ఎక్కడికి అనే విషయం అమృతకు కూడా తెలియదు. కాసేపటికి చూడ్డానికి బాగానే ఉన్నా మరీ పెద్దగా లేని ఒక ఇంటి ముందు ఆ వాహనం ఆగింది. భయం భయంగా అదే కారులో దాక్కుని కూర్చుంది అమృత.
కారు డ్రైవ్ చేస్తున్న వ్యక్తి కారు దిగి ఆ ఇంట్లోకి వెళ్ళాడు. కాసేపటికి చుట్టుపక్కల ఎవ్వరూ లేరని చూసింది. పూర్తిగా సంతృప్తి చెందిన తర్వాత తను బయటకు దిగాలని చూస్తూ ఉన్నప్పుడు ముందు నుంచి ఒక మహిళ రావడం గమనించింది. చేతిలో పర్సు, కళ్ళకి పెద్ద అద్దాలు ఉన్నాయి. తను కారు వైపుకి రావడం చూడగానే మళ్ళీ కారులోనే దాక్కుంది అమృత. ఆమె వచ్చి కారులో కూర్చుంది. కారు మళ్ళీ కదలడం ప్రారంభించింది. అమృత మనసంతా భయంతో నిండిపోయింది. అమృత దగ్గు వినపడగానే ఆ కారులో ఉన్నావిడ కారు ఆపి కారంతా చెక్ చేస్తూ ఉంది. అప్పుడే అమృత వైపు చూసింది. భయం భయంగా ఒక మూలన కూర్చునుంది అమృత. తన పరిస్థితిని చూసి ఆవిడ అర్థం చేసుకుని ఉండుండొచ్చు. ఆవిడ కళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి. అమృత కళ్ళల్లోని భయాన్ని ఆ కళ్ళు గుర్తించాయి. ఆ మహిళ మరెవరో కాదు, రాధిక. అమృతను చూసి ధైర్యంగా కూర్చోమని చెప్పి కారు నడిపిస్తడం మొదలుపెట్టింది. గత 2 ఏళ్లుగా అమృత చాలా చూసింది, చాలా అనుభవించింది. అందుకే ఎవ్వరినీ నమ్మలేకపోయింది. అమృత మనసులో మరో ఆలోచన మొదలైంది. నేను మళ్ళీ ఇబ్బందుల్లో పడబోతున్నానా? ఒంటరిగా ఉన్న ఒక ఆడపిల్ల జీవితం అంత తేలిగ్గా ఏమీ ఉండదు. ఇప్పుడు మళ్ళీ నా జీవితంలో ఏదో జరగబోతుంది. ఈవిడ నన్ను ఎక్కడికి తీసుకెళ్లి పడేస్తుందో అని ఆలోచిస్తూ ఉంది. కాసేపటికి రాధిక అమృతని తనలాంటి పిల్లలున్న చోటుకు తీసుకెళ్ళింది. ఆ తలుపులు చూడగానే అమృత అడుగులు ఆగిపోయాయి. అమృత మనసు అర్థం చేసుకున్న రాధిక దగ్గరలోనే ఉన్న బెంచ్ చూపించి కూర్చోమని చెప్పింది. అమృత అక్కడే కూర్చుంది. రాధిక అమృత తల మీద నిమురుతూనే ఉంది. అసలు ఏం జరిగింది అని అడగడం మొదలుపెట్టింది. తన తల మీద ప్రేమగా నిమరడంతో అమృత భయం కొంతవరకు పోయింది. అమృత తన విషయంలో జరిగిన సంఘటనల్ని చెప్పడం మొదలుపెట్టింది. ఆ తర్వాత అది జువైనల్ హోమ్ అని, ఏదో ఒక నేరంలో పాల్గొన్నవారు అక్కడ ఉంటారని, వాళ్ళకి మంచిని బోధించడానికి, వారిలోని చెడ్డ ఆలోచనల్ని తొలగించి వారితో కాస్త సమయం గడిపి వాళ్ళకి సరైన దారి చూపించే సిబ్బందులలో ఒకరే ఈ రాధిక. అమృత చాలాసేపు అక్కడే కూర్చుంది. రాధిక చాలాసేపు అమృతతో మాట్లాడుతూనే ఉంది. రాధిక అక్కడున్న పిల్లల గురించి, అక్కడున్న ఉద్యోగుల గురించి అమృతతో చెబుతుంది. భోజన సమయం అవ్వగానే పిల్లలందరూ అక్కడ లైన్లో నిలబడ్డారు. వెంటనే రాధిక కూడా అమృతని తీసుకొని డైనింగ్ రూమ్ వైపుకు వెళ్ళింది. అందరూ వరుసగా కూర్చొని భోజనం చేయడం మొదలుపెట్టారు. మిగిలిన ఉద్యోగులు కూడా వాళ్లతో పాటే కూర్చొని తింటున్నారు. రాధిక కూడా అమృత పక్కనే కూర్చుని భోజనం చేయడం మొదలుపెట్టింది. మెల్లమెల్లగా అమృత కూడా రాధికతో కంఫర్టబుల్గా మారడం ప్రారంభించింది. అమృతకి చాలా ఆకలిగా ఉండటంతో సంకోచంతోనే తినడం ప్రారంభించింది. మెల్లమెల్లగా అమృత మనసు విప్పి రాధికతో మాట్లాడడం ప్రారంభించింది. తన గతం గురించి వివరించి చెప్పింది. ప్రతి ఒక్కరికి గతం ఉంటుంది. గతాన్ని పట్టుకుని వర్తమానంలో ఆనందాన్ని మర్చిపోకూడదు. ప్రతి క్షణాన్ని చిరునవ్వుతో గడపాలి అని అమృతతో చెప్పింది రాధిక.
రాధిక మాటలు అమృతని ఎంతగానో ఆకట్టుకున్నాయి. మెల్లమెల్లగా అమృత తన గతాన్ని మర్చిపోయి ముందుకు సాగడం మొదలుపెట్టింది. రాధిక అమృతని తనతో పాటే ఉంచుకుంది. రాధిక అమృతతో చాలా సమయం గడిపేది, ఆటలాడేది, మంచి మరియు చెడు ఉద్దేశాల మధ్య తేడాని గుర్తించడం కూడా నేర్పించింది. రాధిక కలిసిన తర్వాత అమృతకి అమ్మంటే ఎలా ఉంటుందో అర్థమైంది. అమృత రాధికని అమ్మ అని పిలవడం కూడా మొదలుపెట్టింది. అమృతకి చదవడం రాయడం తెలియదు కాబట్టి మెల్లమెల్లగా చదువుకోవడం కూడా మొదలుపెట్టింది. క్రమక్రమంగా చదువు ప్రాముఖ్యతని అర్థమయ్యేలా చెప్పింది రాధిక అమృతకి. అమృత కూడా చదువు యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకుని బాగా చదువుకోవడం మొదలుపెట్టింది. అమృత ఎవరి కారులో అయితే ఎక్కిందో అతను అమృత వాళ్ళ తమ్ముడు. తను కారు దిగగానే అదే కారులో అమృతని తీసుకుని రాధిక బయటకు వెళ్ళింది. ఆ క్రమంలోనే అమృతని చూసింది. రాధిక తన తమ్ముడితో కలిసి జీవించేది. రాధికకి కూడా అమ్మా నాన్నలు లేరు. క్రమక్రమంగా అమృత కూడా రాధిక కుటుంబంలో భాగంగా మారిపోయింది. అమృత చదవడం రాయడం నేర్చుకుంది. సాంప్రదాయం పేరుతో తనలాంటి చాలా మంది అమ్మాయిలకు జరుగుతున్న అన్యాయాల గురించి అప్పుడే తెలుసుకుంది. చదువు జ్ఞానం లేకపోవడంతో మధ్యతరగతి ప్రజలు ఇప్పటికీ అలాంటి పద్ధతిని అనుసరిస్తున్నారు. ఆ విషయాలన్నింటి గురించి అమృత రాధికతో మాట్లాడింది. తనతో పాటు ఈ పద్ధతికి వ్యతిరేకంగా చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకుంది. తను పోరాటం ద్వారా అలాంటి విషయాలన్నీ అడ్డుకునే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అంతేకాకుండా ఆడపిల్లలకి చదువు ప్రాముఖ్యత తెలియజేయడానికి, వాళ్ళ మీద జరుగుతున్న అత్యాచారాలు అరాచకాలు వాళ్ళకు అర్థమయ్యేలా చేయడానికి ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టింది అమృత. కాలక్రమంలో అమృత ఆ జిల్లాకి కలెక్టర్ అయ్యింది. తన పోరాటాన్ని విస్తృతం చేసింది. ఏళ్ల తరబడి ఆడపిల్లలపై జరుగుతున్న అత్యాచారాలన్నింటినీ నిర్మూలించడానికి, వాళ్ళకి చదువుపై అవగాహన కలిగించేందుకు ర్యాలీలు కూడా చేపట్టింది. ఎందరో కామాంధుల చేతిలో ఆట బొమ్మలా మారవలసిన తను ధైర్యంతో వేసిన అడుగుతో అనేక మంది ఆడపిల్లల జీవితాలకి చదువు యొక్క ప్రాముఖ్యతను తెలిపి తమపై జరుగుతున్న అత్యాచారాల్ని నిర్మూలించడానికి ఒక ఆశాకిరణంలా మారింది. ఇదండి ఈ రోజు కథ.